Hello friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. చంద్రకళ నగలు లేవు అని చెప్పడంతో అందరూ షాక్ అవుతారు. శాలిని, ఏంటి మాట్లాడుతున్నావు చంద్రకళ? అత్తయ్య గారు నీ మీద ఎంతో నమ్మకంతో నగలు ఇచ్చారు, నేను దాచిపెట్టమని చెప్పారు, కానీ నగలు పోయాయి అని చెప్తున్నావు. ఏంటిది? నువ్వే ఎక్కడ పెట్టావు కదా ఆ నగలు, నీ పుట్టింటికి దోచిపెట్టావు కదా, అబద్ధాలు ఆడుతున్నావు ఇప్పుడు నువ్వు. అయినా లాకేసి ఉన్న నీ బెడ్రూమ్లోకి ఎవరొస్తారు? బెడ్రూమ్లోకి వచ్చి కబోర్డ్ ఓపెన్ చేసి కీస్ తీసి మరి లాకర్ ఓపెన్ చేసి బాక్సు ఎందుకు పట్టుకెళ్తారు? అన్నీ నువ్వు కథలు చెప్తున్నావు. చెప్పు, నువ్వు మీ పుట్టింటికి చేరవేశావు కదా అని అనగానే శాలిని అని గట్టిగా అరుస్తుంది. అలా అరవడంతో నువ్వు అరిచినంత మాత్రాన ఇక్కడ ఏమీ జరిగిపోదు. అయినా నీకేం పోయింది? నీ వల్ల అత్తయ్య గారు పరువు పోయి అత్తయ్య గారు ఆంటీ ముందు తల దించుకున్నారు. ఇంకా ఎన్ని చేయాలని ఇంకా ఇంట్లో తిష్ట వేశావు నువ్వు? ఇప్పటికే నీ వల్ల మామయ్య గారు మంచాన పడ్డారు, కోమాలోకి వెళ్ళిపోయారు. ఇంకా నీ కళ్ళు చల్లబడినట్టు లేదు. ఇప్పుడు మళ్ళీ నగలు నువ్వు మీ పుట్టింటికి పంపించేసి అత్తయ్య గారి పరువు బజారుకిడ్చాలని చూస్తున్నావు. నీలాంటి దాన్ని ఏం చేయాలి? ఏంటి విరాట్ బాబు గారు ఇంకా అలాగే చూస్తున్నారు? అదే నా భర్త అయితే మెడపట్టి ఎప్పుడో బయటికి నన్ను గెంటేసేవాడు. ఇంకా నువ్వు ఎవరి కోసం ఇలా ఆలోచిస్తున్నావు అని అంటూ ఉండగా జగదీశ్వరి, అవును నువ్వు చెప్పింది అక్షరాల నిజమే. నేను కాబట్టే మంచిదాన్ని కాబట్టే ఆలోచించి ఏమీ చేయలేకపోతున్నాను. అయినా కూడా నీకు అప్పగించిన నగలు నువ్వు జాగ్రత్త చేయాల్సిన బాధ్యత నీకు లేదా? నువ్వు అజాగ్రత్తగా ఉండటం వల్లే నగలు మాయమయ్యాయి. ఇప్పుడు వాళ్ళు పోలీస్ కంప్లైంట్ అంటున్నారు. పోలీసులు మన ఇంటికొచ్చి సోదా చేసి అలాగే మన ఇంట్లో నగలు పోయాయి అని నలుగురికి తెలిస్తే మన ఇంటి పరువు గౌరవం ఏమవుతుంది అని బాధపడుతుంది. ఇంకా తర్వాత విరాట్ని, ఛీ, నువ్వు నా కడుపున చెడ పుట్టావు, నీ వల్లే ఈరోజు నేను తల దించుకునే పరిస్థితి వచ్చింది. కేవలం నీ వల్లనే, నువ్వు చేసిన తప్పు వల్లనే. నువ్వు చేసిన తప్పు ఇంకా ఎంతమందిని బలి తీసుకుంటుందో అంటూ విరాట్ని అంటుంది. విరాట్ చంద్రకళని పెళ్లి చేసుకున్నాడు అన్న మాట విరాట్ అర్థమయ్యేలా చెప్తుంది. ఇక తరువాత విరాట్ కోపంతో, చూడు చంద్ర, ఇన్నాళ్ళు నిన్ను నేను ఎంతో ఓపిక సహనంతో భరించాను, కానీ ఇక నేను భరించను. ఆ నగలు ఒక గంటలో తీసుకొచ్చి ఇంట్లో పెడతావా? లేదంటే నీకు నాకు ఏ సంబంధం లేదు, నేను కట్టిన తాళిబొట్టుని నా చేతులతో నేనే తెంపేస్తాను అని అంటాడు. ఇంకా తర్వాత, బావా అలా అనకు బావా, ఏదో పొరపాటు జరిగింది, ఆ పొరపాటు ఏదో నేను తెలుసుకొని ఆ నగలు మళ్ళీ వాళ్ళకి వెళ్ళేటట్టు చేస్తాను అని అనగానే ఇంకా నగలు ఇంట్లో పెట్టిన ఆవిడ ఇలా అంటుంది, ఎక్కడి నుంచి తీసుకొస్తావు? అయినా పోయాయని చెప్తున్నావు కదా, ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకొస్తావు? నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని అంటుంది. ఇంకా అప్పుడు పోలీస్ కంప్లైంటా అంటూ శాలిని ఇంకా మీనాక్షి శృతి ముగ్గురు కంగారు పడుతూ ఉంటే చంద్రకళ వాళ్ళని గమనిస్తుంది. అయినా అంత కరెక్ట్గా శాలిని ఎలా చెప్పింది? నా రూమ్ ఓపెన్ చేసి కబోర్డ్ ఓపెన్ చేసి అందులో తాళాలు తీసి లాకర్ ఓపెన్ చేసింది అని ఇందాక మాటల్లో చెప్తుంది కదా, దొంగ అలా ఎందుకు చేస్తాడు అని ఇందాక చెప్తుంది. ఆయన ఎంత కరెక్ట్గా శాలిని ఎలా చెప్పింది అంటే నేను కీస్ ఎక్కడ పెడుతున్నానో ఇది బాగా తెలుసుకున్నట్టుందన్నమాట. ఇదే కావాలని ఏదో చేసినట్టుంది, నిజాలు బయట పెడతాను అని అనుకొని ఆవిడతో పాటు చంద్రకళ కూడా ఇలా అంటుంది, ఆంటీ పోలీస్ కంప్లైంటే ఇద్దాము, అలా ఇస్తేనే అసలు దొంగెవరో బయటపడతారు, అప్పుడు మా కుటుంబం పరువు కూడా పోదు, దొంగతనం చేసిన వాళ్ళని కటకటాల వెనక్కి పంపిస్తాను, అలాగే ఆ దొంగతనం ఎవరైతే చేయమన్నారో వాళ్ళని కూడా అస్సలు నేను వదిలిపెట్టను అని చెప్పేసి అంటుంది. ఇంకా తర్వాత శాలిని దగ్గరికి వస్తుంది. వచ్చి ఏంటి ఏంటి కంగారు పడుతున్నావు నువ్వు అని అనగానే, నేనేంటి కంగారు పడుతున్నాను, నేను మామూలుగానే ఉన్నాను కదా అని అంటుంది. ఇంకా అప్పుడు క్రాంతి ఇలా అంటాడు, చూడండి ఆంటీ, ఇంతవరకు మీరు చాలా మాటలు అన్నారు, అమ్మని ఎన్ని మాటలు అన్నా మేమేమీ ఎందుకు అనలేదో తెలుసా? మా ఇంట్లో పొరపాటు జరిగింది కాబట్టే మేము ఏమీ మాట్లాడలేకపోతున్నాము. కానీ వదిన దాచిపెట్టిన నగలు ఎవరు దొంగతనం చేశారో వాళ్ళని మీరు వదిలిపెట్టినా నేనైతే అస్సలు వదిలిపెట్టను. వాళ్ళని చాలా దూరం తీసుకువెళ్తాను, కటకటాల వెనక్కి పంపిస్తాను, ఊచలు లెక్క పెట్టించి చిప్పకూడు తినిపించకపోతే నా పేరు క్రాంతినే కాదు అని అనగానే శాలిని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకా చంద్రకళ, శభాష్ శభాష్ క్రాంతి, ఈ మాట మీదే నువ్వుండు, దొంగతనం చేసిన వాళ్ళకి భయంతో ఒళ్ళంతా కంపించిపోతుంది అని అంటుంది. ఇంకా క్రాంతి వదిన గదిలోనే కాదు అందరి గదుల్లోనూ ఒకసారి నగల గురించి వెతికితే బాగుంటుంది అని అనగానే, అదేంటి క్రాంతి, అందరి రూమ్స్లో ఎందుకుంటాయి? ఆంటీ ఇచ్చారు కేవలం చంద్రకళకి మాత్రమే కదా, అలాంటిది మనందరి రూమ్స్లో ఎందుకు వెతకాలి అని అంటే, ఏమో ఏదైనా పొరపాటు ఎవరి వల్లైనా జరగచ్చేమో, అందుకనే ఒక్కసారి అందరి రూమ్స్లో అందరూ చెక్ చేయండి అని అంటాడు. ఇక క్రాంతి లోపలికి వస్తాడు. లోపలి రూమ్లోకి వచ్చి వాళ్ళ కబోర్డ్ కూడా వెతుకుతూ ఉంటాడు. కానీ ఎక్కడ ఏమీ కనిపించవు. శాలినితో కామాక్షి, శాలిని ఇంట్లో పెట్టకుండా చాలా మంచి పనే చేశావు. ఆ దొంగ దగ్గర నగలు ఉంచడమే మంచిదైంది. అలా కాకుండా పొరపాటున నీ రూమ్లో కానీ నా రూమ్లో కానీ నగలు ఉంచితే కొంపలు అంటుకుపోయేవి అని అంటుంది. అందుకే కదా నేను ముందే ఆలోచించి నగలు ఇక్కడ పెట్టకుండా వాణ్ణి తీసుకువెళ్ళమని చెప్పాను అని అంటుంది. ఇది ఇలా ఉండగా ఇంకో పక్కన క్రాంతి రూమంతా వెతికిన తర్వాత శాలిని ఫోను బెడ్రూమ్లో ఉండిపోతుంది. ఒకటే దానికి ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి. ఎవరబ్బా పదే పదే చేస్తున్నారు, శాలిని శాలిని అని పిలుస్తాడు. ఎంతకీ కూడా పలకదు. బయట కామాక్షి వాళ్ళతో మీటింగ్ వేయటం వల్ల ఫోన్ వస్తుంది అని క్రాంతి చెప్పినా కూడా వినిపించుకోకుండా ఉంటుంది. ముందు నేనే వీళ్ళకి ఫోన్లో ఏదో ఒకటి చెప్పాలి అని చెప్పి హలో అని అంటాడు. ఇంకా తరువాత అవతల నుంచి నగలు బాక్సు తీసుకువెళ్ళిన వ్యక్తి శాలిని గొంతులాగా అనుకొని, ఏంటి మేడం డబ్బులు వేస్తానని చెప్పారు, ఎంతసేపటి నుంచి నేను ఎదురు చూడాలి, ఓ పక్కన ఎండ, ఓ పక్కన నగల బాక్సు, ఎదురుగా ఏమో చెక్ పోస్ట్ ఉంది, పోలీసులు ఇప్పుడు నన్ను చెక్ చేస్తే ఈ నగలతో అడ్డంగా నేను దొరికిపోతాను, నన్ను లోపలేస్తారు, ఏంటి మేడం ఇది, నా డబ్బులు ఇవ్వలేదు, నగల బాక్స్ని మీరు తీసుకోలేదు, ఏంటిలా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మాటలు విన్న క్రాంతి షాక్ అవుతాడు. ఏంటి వీడు, ఎవడు వీడు ఇలా మాట్లాడుతున్నాడు, నగల బాక్స్ అంటున్నాడు, డబ్బులు అంటున్నాడు అని ఒక్కసారిగా అర్థం చేసుకొని ఇంకా, మిస్టర్ మీరేమి కంగారు పడద్దు, నేను శాలినికి బాగా కావాల్సిన మనిషిని, ఎంత క్యాష్ కావాలంటే అంత క్యాష్ నేనే వేస్తాను, నన్నే వేయమని మేడం గారు చెప్పారు, ఇంతకీ ఎక్కడున్నావు నువ్వు అని అనగానే, నేను ఊరి చివరన ఉన్న చెక్ పోస్ట్ దగ్గర కొంచెం ఒక అర కిలోమీటర్ ముందుగా ఉన్నాను అని అంటాడు. సరే నీకు డబ్బులేస్తాను, నువ్వు ఎక్కడున్నావో లొకేషన్ షేర్ చేయి, ఎందుకంటే నగలు కావాలి అని అంటాడు. ముందు డబ్బులేయండి సార్ అని అనగానే సరే వేస్తాను అని చెప్పి క్రాంతి డబ్బులేస్తాడు. డబ్బులేసి ఇప్పుడు ఎక్కడున్నావో చెప్పు, లొకేషన్ షేర్ చేయి అని అనగానే సరే ఇప్పుడే షేర్ చేస్తాను, ముందు నగలు మీరు తీసుకువెళ్ళండి, లేదంటే నన్ను లోపలేస్తారు పోలీసులు, అప్పుడు అందరం లోపలికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది అని అంటే సరే సరే ఇప్పుడే నేను శాలిని నీ దగ్గరకు వచ్చి నగలు తీసుకుంటాము అని చెప్పేసి అంటాడు క్రాంతి. ఇంకా ఆ తర్వాత చాలా కోపంతో రగిలిపోతాడు. నా భార్య శాలిని ఇంత మోసం చేస్తుందా, వదిన జీవితాన్ని నాశనం చేయాలని ఆ నగల బాక్స్ని తను వేరే వాడికి ఫోన్ చేసి కొట్టేయమని దొంగకి చెప్పిందా, ఇదంతా కూడా శాలినిలోనే జరిగిందా? అసలు ఇలాంటి మనిషితో నేను ఎంతకాలం ఎలా ఉంటున్నానో అని చాలా కోపంతో ఉంటాడు. ఇంతలోపు శాలిని వస్తుంది. వచ్చి ఏంటండి ఎక్కడేం చేస్తున్నారు అని అనగానే చెంప పగలగొడతాడు క్రాంతి. ఏంటండి నా మీద కోపం చూపిస్తున్నారేంటి అని అనగానే ఎక్కడా ఆ నగలెక్కడా అని అడుగుతాడు. నగలా? ఏ నగలు అని అనగానే నీ బండారం మొత్తం బయటపడింది. నీకు దొంగ ఫోన్ చేస్తున్నాడు, వాడికి డబ్బులు ఇంకా నువ్వు ఇవ్వలేదంట. ఆ ఫోన్ కాల్ నేను రిసీవ్ చేసుకున్నాను. అప్పుడు నీ గుట్టు మొత్తం బయటపడింది. చంద్రకళ దాచిపెట్టిన నగలు బాక్స్ని నువ్వే దొంగకి కొట్టేయమన్నావని నాకు తెలిసింది. వాడికి డబ్బులు కూడా ఇస్తానన్నావంట కదా, నగలు మాయం చేయమన్న ప్లాను నీదే కదా అని అనగానే భయపడిపోతుంది. ఏవండి ఏవండి గట్టిగా అరవకండి, అత్తయ్య గారికి అందరికీ తెలిసిపోతుంది అని అనగానే తెలియాలి, నువ్వేంటో తెలియాలి. ఎంతకాలం నువ్వెన్ని చేసినా పోనీలే అని అనుకున్నాను, కానీ ఇలాంటి నీచమైన పనులు కూడా చేస్తున్నావని అస్సలు ఊహించలేదు. నీతో ఒక్క నిమిషం కూడా ఇంకా నేను కలిసి ఉండలేను. ముందు ఆ నగలు ఎవడికిచ్చావో వాడి దగ్గరికి వెళ్ళి ఆ నగలు తీసుకొచ్చి అప్పగించిన మరుక్షణం నీకు నేను విడాకులు ఇస్తాను. ఇక నీకు ఇంట్లో స్థానం లేదు అని అంటాడు క్రాంతి. అలా అనకు క్రాంతి, నేను ఇది కావాలని చేయలేదు. మీ గురించో అత్తయ్య గారి గురించో మన కుటుంబం పరువు గురించో నేను ఆలోచించి ఇలా చేయాలని అనుకోలేదు. కేవలం చంద్రకళ గురించే నేను ఇలా చేశాను. చంద్రకళ మామయ్య గారు కోమాలోకి వెళ్ళడానికి కారకురాలు కదా. వాళ్ళ కుటుంబాన్ని మనం ఏమీ చేయలేకపోయాం. వాళ్ళ పెదనాన్న ఎంత నీచుడు, కానీ ఒక్కరు కూడా ఆయన్ని ఏమీ చేయలేరు. ఆ కోపంతో చంద్రకళని నేను ఇలా బాధ పెట్టాలనుకున్నాను, అంతేకాని మన కుటుంబం మీద నాకు ఏ కోపం లేదు అని అనగానే ఇక ఆపుతావా నీ అబద్ధాలు, నీ డ్రామాలు, నీ నటనలు అని నాకు తెలిసిపోయాయి. నువ్వు ఎన్ని చెప్పినా ఇక నమ్మకాన్ని నువ్వు సంపాదించుకోలేకపోయావు. ఇంతకాలం నీ మీద ఉన్న ప్రేమ మొత్తం ముక్కలైపోయింది అని అంటాడు. అలా కాదు క్రాంతి, నా మాట విను క్రాంతి, ఇంకెవరితో ఈ విషయం చెప్పొద్దు. వాడి దగ్గరికి వెళ్ళి నగలు నేను తీసుకొస్తాను అని అంటే మా అమ్మని ఆవిడ ఎన్నన్ని మాటలు అన్నారు, ఎంత బాధపడింది అమ్మ. ఆ టైంలో అన్నయ్య మొహంలో స్పష్టంగా వదిన మీద ఉన్న ఉక్రోషం కనిపించింది. వాళ్ళిద్దరినీ కలవనివ్వవా? వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండడం నువ్వు చూడలేవా? వాళ్ళ పెదనాన్న తప్పు చేస్తే దానికి శిక్ష చంద్రకళకి నువ్వు వేయడమేంటి? అసలు నువ్వు ఎవరివి, నీకేం సంబంధం అని అంటాడు.
క్రాంతి, అవన్నీ తర్వాత మాట్లాడదాం, ముందైతే ఈ విషయం నువ్వు బయట పెట్టద్దు అని అనగానే, నువ్వు బయట పెట్టద్దని చెప్పినా నేను బయట పెట్టే తీరతాను. కాకపోతే ఇప్పుడు ఆ నగలు నాకు ముఖ్యం. పద బయలుదేరు, వాడు లొకేషన్ పెట్టాడు, అక్కడికి వెళ్ళి నగలు తీసుకురావాలి అని చెప్పి అంటాడు. అలాగేనండి, ముందు నగలు తీసుకొద్దాము అని చెప్పి ఇద్దరు బయలుదేరబోతూ ఉండగా శ్యామల వాళ్ళని ఆపుతుంది. ఇప్పుడెక్కడికి బయలుదేరుతున్నారు అని అనగానే, నగలు మిస్ అయ్యాయి కదా, ఇంకా ఎవరైనా దొంగతనం చేసి వెళ్ళిపోతూ ఉంటారేమో, అనుమానాస్పదంగా ఎవరైనా తిరుగుతూ ఉంటారే, వాళ్ళని కాస్త పట్టుకుందామని అని శాలిని అంటుంది. నాకెందుకో అనుమానంగా ఉందే అని శ్యామల అంటూ ఉంటే, అదేం లేదు పిన్నిగారు, క్రాంతి పద అని చెప్పి ఇద్దరు బయలుదేరుతారు. ఆ దొంగ వెధవ పెట్టిన లొకేషన్కి శాలిని క్రాంతి చేరుకుంటారు. కానీ ఆ దొంగ మాత్రం అక్కడ ఉండడు. ఛీ, ఈ లక్ష 2 లక్షలకి కక్కుర్తిపడి ఇంట్లో నేను దొంగతనం చేశాను. కానీ ఇప్పుడు ఈ నగలన్నీ కలిపితే కనీసం 50 లక్షల దాకా ఉంటాయి. నేను 2-3 లక్షలకి కక్కుర్తి పడ్డమేంటి? చక్కగా ఈ నగలతో నేను ఉడాయించేస్తే నా లైఫే సెట్ అయిపోతుంది. ఇంకా నేను సెట్ అయిపోయాక ఈ చిల్లర చిల్లర పనులు నేను చేసే పనే ఉండదు అని చెప్పేసి ఆ నగలు తీసుకొని ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసేసి ఎటో పరారైపోతాడు. ఇక చెప్పిన చోటులో అతను లేకపోయేసరికి శాలిని కంగారు పడుతుంది. క్రాంతి, ఇక్కడే వాణ్ణి ఉండమని చెప్పాను అని అనగానే, ఏడి ఎక్కడా కనబడడం లేదు, మళ్ళీ ఏదైనా డ్రామాలు ఆడుతున్నావా, నగలతో వాడిని ఎక్కడికైనా వెళ్ళిపోమని చెప్పావా అని చెప్పి గట్టిగా అంటాడు. లేదు క్రాంతి, నీ మీద ఒట్టు, వాడు ఇక్కడే ఉంటానని చెప్పాడు. నగలు తీసుకొని పారిపోమని నేనెందుకు చెప్తాను, చెప్పలేదు, వాడు ఎక్కడికి వెళ్ళాడో నాకు తెలీదు అని అనగానే మళ్ళీ చెంప మీద కొడతాడు శాలినిని. నిన్ను చూస్తేనే నాకు కంపరంగా ఉంది, చేయాల్సిందంతా చేసి ఇప్పుడు ఏడుస్తావా? ముందు ఆ నగలు నాకు దొరకడం ముఖ్యం, ఆ తరువాత నిన్నేం చేయాలో ఆలోచిస్తాను. ఇదిలా ఉండగా ఇంకో పక్కన చంద్రకళ విరాట్ దగ్గరికి వచ్చి, బావా ఈ టైంలో మనం నిర్లక్ష్యం చేయకూడదు, మనకు తెలిసిన పోలీసులు ఉన్నారు కదా, వాళ్ళకి సీక్రెట్గా ఎంక్వైరీ చేయమని చెప్పాలి. ఇంట్లో దొంగతనం జరిగి నగలు బాక్సు మిస్ అయిందని నువ్వు ఇన్ఫర్మేషన్ ఇవ్వు బావా అని అంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, పోలీసులు రచ్చ రచ్చ చేస్తారు, ఇంటి పరువు బజారుకి వెళ్ళిపోతుంది అని అంటాడు. బావా అలా అని చెప్పి ఇలా మనం ఏమి చేయకుండా ఉండడం ఎంతవరకు కరెక్టు? బావా ప్లీజ్ బావా, మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఫోన్ చేస్తే విషయం బయటికి రాకుండా వాళ్ళు సీక్రెట్గా ఎంక్వైరీ చేస్తారు. అలాగే దొంగలు ఎక్కడైనా కనిపిస్తే వాళ్ళని పట్టుకుంటారు. ఆ దొంగల్ని పట్టుకొని గట్టిగా నిలదీసి అడిగితే మన ఇంట్లో ఎవరు దొంగతనం చేశారో బయటపడతారు, నగల బాక్సు మనకు అప్పగిస్తారు. దయచేసి నేను చెప్పినట్టు చేయి బావా అని అనగానే, అవును ఇది కూడా కరెక్టే, ముందు ఆ నగలు బాక్సు దొరకడం అనేది ముఖ్యం, ఆ ఆంటీ మాకు కొంత టైం ఇచ్చింది, ఆ టైం అయిపోతుంది కాబట్టే ఈలోపు ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఓ పెద్ద పోలీస్ ఆఫీసర్కి విరాట్ కాల్ చేస్తాడు. ఇక ఆ పోలీస్ ఆఫీసర్ విరాట్కి ఫ్రెండ్ కావడంతో అతను ఇలా అంటాడు విరాట్తో, విరాట్ నువ్వేమీ కంగారు పడద్దు, చాలా వరకు చెక్ పోస్టుల దగ్గర పోలీసులు మన వాళ్ళు ఉన్నారు కదా, ప్రతి ఒక్కరిని చెక్ చేయమని చెప్తాను. అలాగే అనుమానాస్పదంగా ఎవరు కనిపించినా లోపలేసి బాగా కుమ్మి ఎక్కడెక్కడ ఏమేమి దొంగతనాలు చేశారో వాళ్ళ నోట్లో నుంచే బయట పెట్టిస్తాను. నువ్వేం కంగారు పడద్దు, మీరు పోగొట్టుకున్న నగలు రికవరీ నేను చేయిస్తాను అని చెప్పేసి అంటాడు. ఈ విషయం కూడా బయటికి రాకుండా నేను చేస్తాను, ఇది మన కుటుంబ పరువు అని విరాట్ ఫ్రెండు విరాట్తో అనడంతో విరాట్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా తర్వాత ఆ పోలీస్ ఆఫీసర్ అన్ని చెక్ పోస్టుల్లోనూ అలర్ట్గా ఉండమని చెప్తాడు, అందరినీ చెక్ చేయమని చెప్తాడు. అలాగే ప్రతి వీధుల్లోనూ గస్తీ ఖాయమని పోలీసుల్ని చెప్పడంతో మొత్తానికి శాలిని పురమాయించిన ఆ దొంగ అయితే ఒక పోలీస్కి కనిపిస్తాడు. తన చేతిలో ఓ పెద్ద సంచి, మొహానికి మాస్క్ కట్టుకొని ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండగా వెనుక నుంచి ఏ మిస్టర్ ఆగు అని చెప్పి పోలీస్ అతన్ని ఆపుతాడు. అక్కడి నుంచి పారిపోవాలని ప్రయత్నించినా ఇక పారిపోకుండా అతన్ని పట్టుకుంటాడు. పట్టుకొని చేతిలో ఏంట్రా అని అనడంతో అది చేతిలో భోజనం, తెలిసిన వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళ కోసం భోజనం అని అనగానే భోజనమో కాదో నేను చూస్తానుండు అని చేతిలో ఉన్న సంచి తీసుకొని చెక్ చేస్తూ ఉండగా ఇక అతను అక్కడి నుంచి పరారై తప్పించుకుంటాడు. పోలీసు ఆ బ్యాగుని ఓపెన్ చేసి అందులో ఉన్న నగల బాక్సుని చూసి వెంటనే ఆఫీసర్కి కాల్ చేసి, సార్ సార్ మీరు అడిగిన బాక్స్ దొరికింది అని చెప్పగానే విరాట్కి ఫోన్ చేసి నగల బాక్సు దొరికింది, కానీ దొంగ తప్పించుకున్నాడట, వాణ్ణి ఎలాగైనా వెతికి 2 రోజుల్లో పట్టుకొని మీ ముందు నిలబెడతాను అని అంటాడు. ఇంకా తర్వాత చంద్రకళ విరాట్ ఆ నగలు తీసుకుంటారు. తీసుకొచ్చి జగదీశ్వరి చేతిలో పెట్టి నగలు ఒకడు దొంగతనం చేసి తీసుకుపోతుంటే పోలీసులు వాణ్ణి వెంబడించి పట్టుకున్నారట, నగలు మనవి దొరికాయి అని చెప్పేసి చంద్రకళ ఆ నగలు ఆంటీ చేతికిచ్చి, ఆంటీ నిజంగా మమ్మల్ని క్షమించండి, మీరు మా మీద ఎంతో నమ్మకంతో ఈ నగలు మాకు అప్పగించారు, కానీ అనుకోకుండా మనం ఎంత జాగ్రత్తలో ఉన్నా ఒక్కోసారి దొంగలు ఎటువైపు నుంచైనా రావచ్చు, కళ్ళు మాయ చేసి వాళ్ళు ఎలా అయినా దూరి నగలు దొంగతనం చేయొచ్చు, ఇప్పుడు అలాగే జరిగింది.
మా అత్తయ్య గారికి అన్యం పుణ్యం తెలియదు, ఆవిడకి మోసం చేయడం అంటే ఏంటో కూడా తెలియదు. కానీ మీరు ఆంటీని అన్నన్ని మాటలు అన్నారు, అందుకు మేము చాలా బాధపడుతున్నాము. ఇదిగోండి ఈ నగలు తీసుకోండి అని అప్పగించడంతో ఇంకా ఆవిడ చాలా హ్యాపీగా ఉంటుంది. పోనీలే మొత్తానికి నగలైతే దొరికాయి అని చెప్పి అనుకొని, జగదీశ్వరి క్షమించు జగదీశ్వరి, ఆవేశంలో కోపంలో ఆ టైంలో నగలు దేవుడికి మొక్కు తీర్చుకునే నగలు పోవడంతో నాకు చాలా కోపంతో నిన్న అలా అనేశాను. నువ్వేంటో నాకు తెలీదా? మీరు కాబట్టి ఎంత కష్టపడి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మరీ సీక్రెట్గా ఎంక్వైరీ చేయించి ఈ నగలు ఎలాగోలా మాకు అప్పగించారు. అదే వేరే వాళ్ళైతే ఇంత త్వరగా అప్పగించే వాళ్ళు కాదు. నేనే అనవసరంగా నోరు పారేసుకున్నాను, నన్ను క్షమించు అని చెప్పి అంటుంది. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుంది, కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది, క్రాంతి శాలినిని పట్టుకుంటాడా, శాలిని నిజ స్వరూపం అందరి ముందు బయట పెడతాడా, మరి లేదంటే కుక్కిన పేనులాగా పడి ఉండకపోతే నువ్వు అసలు ఇంట్లోనే ఉండొద్దు, వెళ్ళిపో, ఇక నుంచి చంద్రకళ ఏం చెప్పినా నువ్వు వినాలి, అలా కాకుండా మా వదినకే నువ్వు ఎదురు తిరిగితే ఇంకా నీ మోసాలన్నీ కూడా నేను అమ్మ ముందే బయట పెడతాను, అమ్మ గురించి నీకు తెలుసు కదా అని గట్టిగా వార్నింగ్ ఇస్తాడా? ఏం జరుగుతుంది? మరి విడాకులు ఇచ్చి ఇంట్లో నుంచి పంపించేస్తాడా? ఏం జరుగుతుందో ముందు ముందు చూద్దాం. Thanks for watching.